ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
అంతా కృష్ణుడిదే, అంతా కృష్ణునికి. అంటే ఏంటి? ఎప్పుడైతే వాళ్ళు ఈ పరిపూర్ణ జ్ఞానంకి వస్తారు, ఆ పరిపూర్ణ జ్ఞానం ఏమిటి? సకల జీవులు భగవంతుని నుంచే వచ్చారు, భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు అని ఈ రెండు విషయాలు తెలియగానే జీవితం మొత్తం మారిపోతుంది. అప్పుడు నిజమైన దైవీ వర్ణాశ్రమ పద్ధతి వస్తుంది. దైవీ వర్ణాశ్రమ పద్ధతి అంటే భగవంతుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఇదంతా భగవంతుడిదే అని వస్తుంది. తర్వాత అంతా భగవంతునికే అని నెక్స్ట్, ఆ భగవంతునికి ఎప్పుడంటే ఆ భగవంతుడి నుంచి అందరూ వచ్చారు కాబట్టి నేను వాళ్ళకి సమర్పిస్తున్నాను అంటే నేను భగవంతునికి అంటే వారి ప్రీతి. అందుకోసం కృష్ణుడు చెప్పాడు లాస్ట్కి, నిర్వైర సర్వభూతేషు యస్సమామీతి పాండవ. ఎందుకంటే ఎప్పుడైతే మనకు ఎవరి పట్ల కూడా వైరం లేనివంటి స్థితి వస్తుందో, అంటే మనం అందరి హృదయాలు కూడా పరమాత్ముని భగవంతుని మనం చూస్తున్నాం, ఆ స్థితికి వచ్చినప్పుడే వైరం లేనివంటి స్థితికి వస్తాం. అప్పుడే వసుదైక కుటుంబకం, వసుదైక కుటుంబకం అనేది అప్పుడే సాధ్యపడుతుంది. భగవంతుని సర్వత్రా చూసినప్పుడు అందరూ కూడా భగవంతుని నుంచే వచ్చారు అనే సత్యాన్ని గమనించినప్పుడే వసుదైక కుటుంబకం వస్తుంది. ఇదే అది ఎప్పుడు సాధ్యపడుతుంది అంటే కేవలం ఈ దైవీ వర్ణాశ్రమ పద్ధతి గురించి తెలిసినప్పుడే సాధ్యపడుతుంది.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.